Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్ తల కొట్టుకుంటూ వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. ఇప్పుడు పోని కార్ అని స్టైల్గా చెప్తుంది అతని కళ్ళకు ఉన్న గాగుల్స్ తీసి తాను పెట్టుకుంటూ. కర్మరా బాబు కర్మ, ప్రేమ అంటూ దీని వెంట పడితే ఇది నాకు చుక్కలు చూపిస్తుంది. ఇక ఇలానే ఉంటుందేమో నా పరిస్థితి ఫ్యూచర్ మొత్తం అని అనుకుంటూ కార్ స్టార్ట్ చేస్తాడు భార్గవ్. ప్రేమని వెంటపడటం అంటే గుర్తుకు వచ్చింది, ఫస్ట్లో నన్ను ఎంత ఏడిపించావురా నువ్వు, అసలు నన్ను చూసి చూడగానే ముద్దు పెట్టేస్తావా అని ఉక్రోషంగా అడుగుతుంది భార్గవి. మరి నా బంగారం అంత ముద్దుగా ఉంటే ముద్దు పెట్టకుండా ఎలా ఉండగలను అంటూ ఆమె బుగ్గలు పట్టుకొని లాగుతూ అన్నాడు భార్గవ్. ఆమె అతడి చేతులను వెనక్కి నెట్టేసి, నువ్వు అలా నీ పాటికి ముద్దొచ్చింది అని ముద్దు పెట్టి వెళ్ళిపోతే నాకు ఎంత భయమేసిందో తెలుసా ఆ రోజు అంటూ అతనిని కొడుతూ ఉంటుంది అప్పటి సంఘటన గుర్తు తెచ్చుకొని. ఆ రోజు ఎప్పుడో భయం వేసిందని ఈ రోజు గుర్తు పెట్టుకుని కొడుతున్నావా నన్ను అని ఆమె చేతుల్ని పట్టుకొని అడుగుతాడు. ఆమె కొట్టడానికి వీల్లేకుండా రెండు చేతులని ఒక చేతితో లాక్ చేసేసి, మరి ఆ రోజు నువ్వు నాకు ఛాన్స్ ఇవ్వలేదు కదా కొట్టడానికి, అందుకే కొడుతున్నాను ఇప్పుడు. నీ పాటికి నువ్వు వచ్చావు, కారులో కూర్చున్నావు, నన్ను బెదిరించావు, నువ్వు వెళ్ళాలి చెయ్యాలి అన్న పనిని చేసుకున్నావు, అలా చేసి వెళ్ళిపోయావు. మరి తర్వాత ఇక్కడ నా పరిస్థితి ఏంటి అని ఒక్కసారైనా ఆలోచించావా లేదా? అందుకే అప్పటి కోటా కూడా ఇప్పుడు ఇస్తున్నాను. అది ఒక్కసారి పెట్టావా రెండు మూడు సార్లు ఇలా కలిసిన వెంటనే ముద్దు పెట్టావు. ఎవరైనా అయితే తమరిని రౌడీ అని అనుకుంటారు, కానీ పోలీస్ అని ఎక్కడా కూడా నీ ఈ పిచ్చి వేషాలు చూస్తే అనుకోరు అని ముక్కు ఎగరేస్తూ అంటుంది. నువ్వెందుకని నన్ను రౌడీ అనుకోలేదు అని సాగదీస్తూ అడిగాడు భార్గవ్. ఎందుకు అనుకోలేదు, ముందు నిన్ను రౌడీ అంతకు మించి ఎక్కువే అనుకుని తిట్టుకున్నాను అని ఓరగా అతని వైపు చూస్తూ, నా కానీ నా మనసు నా మాట వినలేదు, ఏం చేస్తాం అని ప్రేమించడం ఇష్టం లేదు అన్నట్లుగానే మాట్లాడుతుంది. సరే అయితే నీ మనసు నీ మాట వినే విధంగా చేస్తాను, నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానులే, అప్పుడు నీ మనసు నీ మాట వింటుంది సరేనా అని సరదాగా నవ్వుతూ అంటాడు. అతని చెంప మీద గట్టిగా ఒక్కటి పీకింది భార్గవి. ఇంకొక్కసారి నువ్వు ఈ మాట అన్నావంటే నేను సూసైడ్ చేసుకుని నా చావుకి కారణం నువ్వే అని నోట్ రాసి మరీ చచ్చిపోతాను.
అని బెదిరించింది. నన్ను కాదు అని నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? ఆ మాట ఎలా అనగలుగుతున్నావు అని అతడిని ఆపకుండా కొడుతూనే ఉంటుంది. అబ్బా ఆపవే బాబు, ఈరోజు ఏంటో నన్ను వాయించడానికే నువ్వు పిలిచినట్లుగా ఉన్నావు అంటూ ఆమె చేతులు పట్టుకొని ఒడిలోనికి లాక్కుంటాడు జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తూనే. అప్పటి వరకు అతనితో సరదాగా ఉన్నది కాస్త అతను ఆ మాట అనటంతో తనలో ఎక్కడో మూలన దాగి ఉన్న భయం బయటకు వచ్చేసి ఏడుస్తుంటుంది అతని గుండెల మీద తల పెట్టుకొని. ఏయ్ ఏం చేస్తున్నావే? నా రౌడీ ఏడుస్తుందా? ఇంకా అందరిని ఏడిపించాలి కానీ ఇలా ఏడుస్తావా అంటూ కార్ పక్కకు ఆపి ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకుంటాడు భార్గవ్. అతని గుండెల్లో ఒదిగిపోయి, నీకు చెప్పాను కదా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని, మరలా ఎందుకు ఇదే టాపిక్ తీసుకొని వచ్చి ఇలా మాట్లాడతావు అని అతని గుండెల మీద కొడుతూ, నాకెందుకో భయంగా ఉంటుంది తెలుసా నువ్వు ఇలా మాట్లాడితే అని అన్నది. సారీ, పొరపాటైపోయిందే, ఇంకొకసారి ఎప్పుడూ కూడా ఇలా మాట్లాడను. నేను బీ స్క్వేర్ అని తెలిసిన తర్వాత నువ్వు నన్ను ప్రేమించడం మొదలుపెట్టావు, కానీ నేను నిన్ను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నానే. నేను ఇలా మాట్లాడితే నువ్వు బాధపడతావు అని నాకు ఇప్పుడు తెలిసింది కదా, ఇకపైన ఎప్పుడు కూడా నీతో అలా మాట్లాడను, సరదాకి కూడా నీతో మాట్లాడను అని అన్నాడు. తను ఏడుపు ఆపి, అడగటం మర్చిపోయాను, నువ్వు నన్ను ఎప్పుడు చూసావు, ఎప్పటి నుంచి ప్రేమిస్తున్నావు? ఏదైనా మాట అంటే మాత్రం నేను నిన్ను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను అని అనేస్తావు. అసలు నువ్వు నన్ను ఎన్ని సంవత్సరాల క్రితం చూసావు? నేను నీ ఫేస్ చూడకపోయినా పైటేసిన దగ్గర నుంచి ప్రతిరోజు నువ్వు నాకు కలలో కనిపిస్తూనే ఉన్నావు తెలుసా అని మైమరుపుగా గడ్డం కింద చేతులు పెట్టుకొని చెప్తుంది. అప్పటి వరకు ఉన్న బాధ అంతా పోయినట్టుగా అతడు చెప్పిన మాటకి. అతను నవ్వుతూ, సమయం సందర్భం వచ్చినప్పుడు నేనే చెప్తానులే, ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళమంటావు అని స్లోగా కారు డ్రైవ్ చేస్తూ అడిగాడు భార్గవ్. అతని మెడ చుట్టూ హారంలా రెండు చేతులు వేసి, ఎక్కడికి తీసుకొని వెళ్తారు నన్ను అని ఆలోచించి, ఎక్కడికో ఎందుకు, ఇంటికే వెళ్దాం, బయట ఎందుకు తిరగటం, సరదాగా ఫ్యామిలీతో గడిపేద్దాం. అత్తయ్య మామయ్య కూడా నువ్వు ఈ మధ్య ఇంటికి రాకపోయేసరికి బెంగ పెట్టేసుకున్నారు, ఇలా అయినా కాస్త వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది, వాళ్ళు కూడా నిన్ను చూసి ఆనందపడతారు అని అన్నది. ఆ మాటతో ఆమె మీద ఉన్న ప్రేమ మరింత పెరిగిపోయింది. సరదాగా బయటకు వెళ్దాం, తిరుగుదాం, ఐస్ క్రీమ్ పార్లర్ ఇలా ఏమీ చెప్పకుండా తన తల్లిదండ్రుల గురించి ఆలోచించి వాళ్ళ సంతోషం భార్గవి కోరుకుంటుంది అని ఒక చేతిని ఆమె చుట్టూ గట్టిగా వేసి మరో చేతితోనే చిన్నగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. అలా ఇద్దరూ ఇంటికి చేరుకుంటారు. అప్పటికే ఇంటిలో సాత్విక్, భాషిత, శ్రీధర్, దుర్గా, స్వరూప్, స్వరాజ్ అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు.
వీళ్ళిద్దరూ కూడా ఇంటి లోపలికి ఎంటర్ అవ్వటంతో వాళ్ళని చూసిన దుర్గా, మీరేరా ఇక్కడ లేరు, వస్తే బాగుండు అని అనుకుంటున్నాం, అంతలో మీరే వచ్చేశారు, నిండు నూరేళ్ళు మీ ఇద్దరికి సంతోషం, రండి ఏం తీసుకుంటారు అని వాళ్ళిద్దరికీ మర్యాదలు చేస్తుంటుంది. భార్గవ్ తన తల్లి భుజం చుట్టూ రెండు చేతులు వేసి, అబ్బా ఏంటమ్మా నువ్వు చేసే పని, మేమేమైనా ఈ ఇంటికి గెస్టులుగా వస్తున్నామా ఏంటి, ఈ ఇల్లే మాది, మీరు మా తల్లిదండ్రులు, అటువంటిది ఏదో గెస్ట్ ఇంటికి వస్తే కాఫీ తాగుతారా టీ తాగుతారా అని అడిగినట్లు నువ్వు నన్ను అడుగుతావేంటమ్మా అని అడిగాడు. అబ్బా ఏదో లేరా, అలసిపోయి వచ్చి ఉంటారు కదా అని అడుగుతున్నాను, ఇంతకీ ఏం తీసుకుంటారు అని వాళ్ళు చెప్పిన మాటలను అన్నీ గాలికి తోసేసి వాళ్ళకు ఏం కావాలి అని అడుగుతుంది. ఆ మాటకు శ్రీధర్ నవ్వుతూ, ఒరేయ్ నువ్వు ఏదో ఒకటి చెప్పేదాకా ఇప్పుడు మీ అమ్మ వదిలిపెట్టదు, కాబట్టి ఏదో ఒకటి కాదులే, వేడివేడిగా కాఫీ తీసుకుని రమ్మని చెప్పు, నాకు తాగాలి అనిపిస్తుంది, నేను తాగి పెడతాను నీ పేరు చెప్పుకొని అని అన్నాడు. మీకు కావాలి అంటే అడగొచ్చు కదా, నా కొడుకు వంక పెట్టుకొని అడగటం ఎందుకో, కూర్చున్న మీకోసం నేను కాఫీ తీసుకొని వస్తాను అంటూ భార్గవ్ బుగ్గ మీద చేతితో తట్టి వంటగదిలోనికి వెళ్ళిపోయింది దుర్గా. భాషిత దుర్గా వెనకే వంటగదిలోనికి వెళ్ళి తన తల్లికి సాయం చేస్తూ ఉంటుంది. భార్గవి శ్రీధర్ పక్కన కూర్చుంటూ, thanks మామయ్య, నేనే కాఫీ అడగాలి అనుకున్నాను, కానీ ఆలోపు మీరే అడిగేశారు అంటూ శ్రీధర్ చేతులు పట్టుకొని అతని భుజం మీద వాలిపోతుంది. నా బంగారు తల్లి, నా తల్లికి ఏం కావాలో నాకు తెలుసు కదరా నీ గురించి, అందుకే ముందే నేనే అడిగేశాను అని నవ్వుతూ అంటారు శ్రీధర్. భార్గవ్ ఇదిగో నాన్న అంటూ శ్రీధర్ పక్కన కూర్చుంటూ, దానిని మీరు ఇలాగే గారం చేస్తున్నారనుకోండి ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఇబ్బంది పడేది నేను. కనీసం కాఫీ పెట్టడం కూడా రాదు. రేపు పెళ్ళైన తర్వాత నేను టెన్షన్తో ఇంటికి వచ్చి కాఫీ పెట్టవే అని అంటే ఎలా చేస్తుందో ఏంటో. నేర్చుకోమని చెప్పకుండా ఇలా మాట్లాడతారేంటి మీరు? మీరు ఇలా మాట్లాడితే రేపు దాని చేతిలో బలైపోయేది నేనే, అల్లాడిపోవాలి నానా నేను అని ఫేస్ అంతా జాలిగా పెట్టి అంటాడు. ఆ మాట స్వరూపకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. వెంటనే అల్లుడు చెప్పేది కూడా నిజమే, భార్గవి నువ్వు వంటగది అంటే పరిగెడతావు చూడు, కనీసం టీ కాఫీ పెట్టడం కూడా రాదు అని అల్లుడు ఎలా అంటున్నాడు. ఇక ఎప్పుడు నేర్చుకుంటావు నువ్వు? ఆడపిల్ల బయట పని నేర్చుకోవాలి కాదు అనను, కానీ దానికంటే ముందు ఇంటిలో పని కూడా పూర్తిగా తెలిసి ఉండాలి. నీకు కనీసం వంటగదిలో గ్యాస్ స్టవ్ ఎలా వెలిగించాలో కూడా తెలియదు, ఇక ఎలా బ్రతుకుతావు అంటూ సీరియస్ అవుతుంది.
స్వరూప అలా సీరియస్ అవ్వటంతో భార్గవి మూతి నల్లగా పెట్టుకొని తన మామయ్య వెనకగా ఫేస్ పెట్టుకుంటుంది బాధగా. భార్గవి అలా ఫేస్ పెట్టడం, బాధగా ఉండటం చూసిన భార్గవ్కి చాలా బాధగా అనిపిస్తుంది. అనవసరంగా అన్నాను ఏమో అని తన మనసులో అనుకుంటాడు. ఏంటత్తా భార్గవిని అలా అంటావు? తను వంట నేర్చుకుంటే నేర్చుకుంటుంది, లేకపోతే లేదు, అది తన ఇంట్రెస్ట్. ఒకవేళ తనకు రాకపోలేదు అంటే నేనే చేసి తనకు ఇస్తాను, అంతేకాని మీరు ఇంకొకసారి ఎప్పుడు తనని ఇలా మాటలు అంటే బాగోదు అని తను తన అత్త మీద సీరియస్ అవుతాడు. ఆ మాటకి స్వరూపకి సంతోషంగా ఉన్నా, అది కాదు బాబు, కనీసం చిన్న చిన్న పనులైనా నేర్చుకోవాలి కదా, నువ్వు అన్నావని కాదు, కనీసం ఆడపిల్లగా అలాంటి పనులు కూడా నేర్చుకోకపోతే ఎలా అని ఇబ్బందిగా అంటుంది. ఏమీ అవసరం లేదు, ఇప్పుడు తను నేర్చుకొని ఉద్ధరించవలసిన పనేమీ లేదు, తను నేర్చుకోదు, తనకు ఇంట్రెస్ట్ లేకపోతే బలవంతం చెయ్యొద్దు, తను ఇలానే ఉంటుంది అని అంటాడు. ఒకవేళ నాకు ఏదైనా కావాలి అంటే నేనే పక్క నుండి తనకు చేసి ఇస్తాను, మీరు ఇంకొకసారి ఇలా మాట్లాడొద్దు అని తన పోలీస్ డ్రెస్ మార్చుకోవటానికి వెళ్ళిపోతాడు. వెళుతున్న భార్గవ్ వైపు మురిపంగా అలా చూస్తూ ఉంటుంది స్వరూప. ఏంటి అల్లుడి వైపు అలా చూస్తున్నావు, నీ చూపులకి దిష్టి తగులుతుందేమో అల్లుడికి అని అంటారు స్వరాజ్. నాకుదేమీ దిష్టి కళ్ళు కాదు అంటూ, నిజంగా ఇలాంటి అల్లుడు దొరకటం మన అదృష్టం, కూతురికి ఏమీ నేర్పించలేదు అని కూతురుని అత్తని తిట్టే వాళ్ళని చూశాను, కానీ ఇలా పెళ్ళాం గురించి ప్రేమగా మాట్లాడేవాడిని, ప్రే పెళ్ళాం ఏ పని చేయకపోయినా ఇబ్బంది లేదు నేనే చేసి పెడతాను అనేవాడిని మాత్రం భార్గవనే చూస్తున్నాను అని మురిపంగా చూస్తూ చెప్పింది. సరిపోయింది అని నిట్టూరుస్తారు స్వరాజ్. సాత్విక్ భాషిత వంటగదిలోనికి వెళ్ళటంతో ఎప్పుడు బయటకు వస్తుందా అని వంటగది లోపలికి తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. అది గమనించిన శ్రీధర్, ఏంట్రా నా కూతురు కోసమా వెయిటింగ్ అలా తొంగి చూస్తున్నావు అని అడుగుతారు. అవును మామ, డీన్ని బెదిరించి మరీ లీవ్ పెట్టి నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చింది. కానీ నాతో ఉండకుండా అదిగో వంట పని అంటే చాలు పరిగెట్టుకుంటూ కిచెన్లోనికి వెళ్ళిపోతుంది అని అన్నాడు. స్వరాజ్ నవ్వుతూ, అందరూ నీ చెల్లిలాగా ఉంటారా ఏంటి, కొంతమంది నా కోడల్లా కూడా ఉంటారులేరా అని నవ్వుతూ అంటారు. భార్గవికి ఎందుకో వాళ్ళ మాటలు వింటుంటే చాలా బాధగా అనిపిస్తుంది. భార్గవ్ తనకి ఎంత సపోర్టు చేసినా కూడా ఫీలింగ్ అయిపోయింది. తన తల్లిదండ్రులు ఇలా అంటున్నారు అంటే రేపు బయట వాళ్ళు ఎవరైనా అంటే ఎంతమందికి సమాధానం చెప్తాడు భార్గవ్ అని ఆలోచనలతోనే ఖచ్చితంగా తను వంట నేర్చుకోవాలి అని ఫిక్స్ అవుతుంది. అలా మనసులోనే అనుకుంటుంది. కానీ శ్రీధర్ వీపును దాచుకున్న తన ముఖాన్ని మాత్రం బయటకు తీసుకొని రాదు, అలానే ఉండిపోతుంది. కెమెరాలో ఇక్కడ వీళ్ళు చేస్తున్న పనులు అన్నీ కూడా రాబర్ట్ కొడుకు చూస్తూ ఉంటాడు. ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయండి, ఎన్ని రోజులు మీరు ఇలా ఎంజాయ్ చేస్తారో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ.